మళ్ళీ రాజశేఖర్ గారు మాకు గురువు. 78లో రాజశేఖర్ గారు రెడ్డి కాంగ్రెస్లో గెలిచి ఐ కాంగ్రెస్లో సాయి ప్రతాప్ గారికి వచ్చినాడు, క్లాస్మేట్ కూడా. ఐ కాంగ్రెస్లో మారి మంత్రిగా కూడా తీసుకున్నాడు. రకరకాలుగా కాంగ్రెస్ ఐక్యూలో ఉంటూ కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేసిన విషయం వాస్తవం. జగన్ రెడ్డితో పాటు నేను ఉండి కాంగ్రెస్ ఐ ఎమ్మెల్యేగా ఉండి నాకు డిస్క్వాలిఫికేషన్ కూడా లెటర్ ఇచ్చారు ఆయనతో పాటు 2011 ఎన్నికల్లో. ఆ రోజు నాతో పాటు 29 మంది ప్రత్యక్షంగా ఆయనకు సపోర్ట్ చేసినాం. నేనైతే ఈ పార్లమెంటు పరిధిలో ఏకంగా నిలబడి సపోర్ట్ చేయడం జరిగింది. నాకు కాంగ్రెస్ పార్టీ డిస్క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎక్కడ పోయింది ఆయన నా రాజీనామా అడగకుండా? మమ్మలను ఎక్కడో రాష్ట్రపతి దగ్గరికి పోయి ఆ నలుగురిని రాజీనామా చేయమనే ముదరగా ముందు ఆయన ప్రశ్న అంటూ వేస్తే ఆయన దానికి సమాధానం చెప్తే నేను రాజీనామా చేస్తాను. దానికి సరైన సమాధానం చెప్పాలి. వాళ్ళ ఫాదర్ పరిస్థితి ఏంది, తను ఏం చేసినాడు, వాళ్ళ బాబాయ్ ఏం చేసినాడు, వాళ్ళైతే ఒకటి మేమైతే ఒకటే.